అందరికీ Praise lord. September 27th ఈరోజు దేవుని వాగ్దానము. మీరు దుఃఖపడకుడి, యెహోవాయందు ఆనందించుట వలన మీరు బలము నొందుదురు. నెహెమ్యా 8వ అధ్యాయము 10వ వచనము. మీరు ఇప్పుడున్న పరిస్థితిని బట్టి దుఃఖపడుతున్నారు కదా, మీ పిల్లలను బట్టి దుఃఖపడుతున్నారు కదా, మీ ఆర్థిక పరిస్థితిని బట్టి ఆవేదన చెందుతున్నారు కదా. దేవుని వాక్కు నీతోనే మాట్లాడుతుంది. దుఃఖపడుట వలన నీ సమస్య తొలగిపోదు, నీ ఇబ్బందుల నుండి బయటికి రాలేవు. నీవు ఎప్పుడైతే దేవుని యందు ఆనందించడం అలవాటు చేసుకుంటావో తప్పకుండా మీ శరీరానికి బలం కలుగుతుంది. మీ అనారోగ్య స్థితిని బట్టి కృంగిపోవద్దు. తప్పకుండా దేవుడు మీకు ఆరోగ్యాన్ని ఇస్తాడు. నీ ఆర్థిక పరిస్థితిని సరిచేస్తాడు. మీ పిల్లల జీవితాన్ని ఉన్నతంగా చేస్తాడు. అందుకే ప్రభువునందు ఎల్లప్పుడూ ఆనందించండి. తప్పకుండా మీ జీవితాల్లో బలమైన కార్యాలు దేవుడు చేస్తాడు. తప్పకుండా మీరు బలపరచబడతారు. ఉన్నత స్థితిలో దేవుడు మిమ్మలను నిలబెడతాడు. దేవుడు ఈ వాగ్దానం మీ జీవితంలో నిశ్చయముగా నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానం మీకు దీవెనగా ఉన్నట్లయితే తప్పకుండా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి, లైక్ చేయండి, ఆమేనని కామెంట్ చేయండి. ప్రభు పనిలో పాలుభాగస్తులు కండి.